Hi friends, rebel star Prabhas నటించిన లేటెస్ట్ చిత్రం kalki two eight nine eight A D. ఈ చిత్రం థియేటర్లో కాసుల వర్షాన్ని కురిపిస్తుందన్నమాట. ఈ చిత్రం తర్వాత prabhas నుండి రానున్న చిత్రాల్లో మొదటిది the Raja Saab. ఈ చిత్రం త్వరలోనే రిలీజ్ కాబోతుందన్నమాట. ఈ చిత్రం తర్వాత సలార్ టూ, spirit, అలాగే హను రాఘవపూడిలతో సినిమాలు అయితే ఉందన్నమాట. Prabhas Hanu Raghavapudi దర్శకత్వంలో ఒక సినిమా ఉన్న విషయం అయితే తెలిసిందే. దీనికి సంబంధించి అఫీషియల్ ప్రకటన అయితే ఇంకా రాలేదన్నమాట. అయితే మేకర్స్ నుంచి ఈ మూవీ విషయంలో క్లారిటీ అయితే వచ్చేసింది అనమాట. అయితే ఈ సినిమాలో prabhas యొక్క పాత్ర గురించి ఒక ఆసక్తికరమైన న్యూస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉందన్నమాట. Prabhas తో ఒక పీరియాడిక్ యాక్షన్ డ్రామా చేస్తున్నానని, ఇది ఒక హిస్టారికల్ ఫిక్షన్ మూవీ అని దర్శకుడు హను రాఘవపూడి ఇటీవల స్పష్టమైతే చేశారు. అయితే ఈ మూవీ యుద్ధ నేపథ్యంలో సాగే ప్రేమ కథ అని తెలుస్తుందన్నమాట. భారతదేశ స్వతంత్ర పూర్వానికి ముందు జరిగే స్టోరీ అన్నమాట. అందమైన ప్రేమ కథ చిత్రాలకు పెట్టింది పేరైన హను రాఘవపూడి యుద్ధంలో రాసిన ప్రేమ కథ అంటూ సీతారామం వంటి పీరియాడిక్ రొమాంటిక్ లవ్ డ్రామాతో తన కెరీర్లోనే అతిపెద్ద సక్సెస్ ని అందుకున్నారు. అయితే ఇప్పుడు Prabhas తో దాదాపుగా ఇలాంటి వార్ బ్యాక్ డ్రాప్ లోనే బ్రిటిష్ ఆర్మీలో పనిచేసే ఇండియన్ సైనికుడు కథని తెర మీదకు ఆవిష్కరించే ప్రయత్నం అయితే చేస్తున్నారని టాక్ అయితే వినిపిస్తుంది. సైనికుడి పాత్రలో prabhas స్పెషల్ గా మేక్ ఓవర్ కానున్నారట. మరి చూడాలి హను రాఘవపూడి ఈ చిత్రానికి ఎలాంటి హిట్ అందిస్తారనేది.